మొన్న ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామినేషన్ మీద అభ్యర్థుల్లో అసంతృప్తి ఎక్కువగా ఉంది. నోటిఫికేషన్ డిసెంబర్లో రావడం, జనవరి సెవెంటీన్త్ వరకు అప్లికేషన్స్కు లాస్ట్ డేట్ ఉండడం, ఆ తర్వాత దాదాపుగా వన్ మంత్ మాత్రమే ప్రిపరేషన్కు ఉండడం వల్ల కొంత తీవ్ర అసంతృప్తితో చదివారు. అంటే టైం సరిపోదు అనేటటువంటి టెన్షన్లో చదివారు. ఎందుకంటే A P P S C notification, group two notification చాలా క్రేజీ నోటిఫికేషన్. ఎప్పుడో ఒకసారి వస్తుంది ఇది. చాలా అరుదుగా నోటిఫికేషన్స్ వస్తుంటాయి ఏపీపీఎస్సి నుంచి. అది కూడా ఒక పంచవర్ష ప్రణాళిక లాగా వస్తూ ఉంటాయి. ఐదేళ్లకు ఒకసారో ఇంకోసారో ఇంకోసారో అలా. ఒక నోటిఫికేషన్కు ఇంకో నోటిఫికేషన్కు చాలా సంవత్సరాలు తేడా ఉంటుంది. రెగ్యులర్ నోటిఫికేషన్స్ ఉండటం లేదు. దానివల్ల కొంతమంది వయసు కోల్పోవడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి ఫిబ్రవరిలోనే పరీక్ష పెట్టారు. ఇది ఒక అగ్ని పరీక్ష అయింది. పోనీ బాగా ప్రిపేర్ అవ్వడానికి టైం ఉందా అంటే ప్రిపేర్ అయ్యి రావడా రాయడానికి టైం లేదు. క్వశ్చన్ పేపర్లో కరెక్ట్గా వచ్చాయంటే క్వశ్చన్ పేపర్లో తప్పులు ఉన్నాయి. ఒక మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ తప్పులు ఉన్నాయి, దాన్ని కూడా అడిగారు. అయితే ఈ మధ్య కాలంలో నేను ఈ ఎగ్జామ్ మీద ఎగ్జామ్ జరిగిన తర్వాత ఒక వీడియో తీశాను. అంటే దాంట్లో ఎక్కువగా ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ నెట్లో నుంచి డైరెక్ట్గా వచ్చాయని చెప్పేసి ఆ క్వశ్చన్స్ అలాగా ఉన్నాయి. దేంట్లో నుంచి క్వశ్చన్స్ అలా ఉన్నాయి అంటే దాని మీద నేను ఒక వీడియో తీశాను. వీడియో తీయడంతో ఒక సీనియర్ జర్నలిస్టు, న్యూస్ పేపర్కు చెందినటువంటి Indian Express న్యూస్ న్యూస్ పేపర్కు చెందినటువంటి కళ్యాణ్ కృష్ణ కుమార్ అని ఒక సీనియర్ జర్నలిస్ట్ నన్ను కాంటాక్ట్ చేశాడు. కాంటాక్ట్ చేసి నాతో ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాడు. ఇంటర్వ్యూ తీసుకొని ఆ రోజు అంటే ఈ రోజే candidates unhappy with group two exam అని ఒకటి ఇవ్వడం జరిగింది. పత్రికాముఖంగా నేను కూడా ఏపీపీఎస్సికి జరిగినటువంటి అంశాన్ని చెప్పాను. ఇక్కడ నా పేరు కూడా ఉండడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. Raja Avula, a senior faculty at I A S coaching institute and high court advocate from Telangana, highlighted several questions in the Group two examination paper appeared similar to those found in the website such as Byju's textbook dot com. He alleged out of thirty questions, uh, nearly ten questions came copied from these websites. He expressed concern that such questions favored to the students who followed these online platforms, promoting them over traditional textbooks. అంటే ఎవరైతే ఈ బైజూసు, టెక్స్ట్ బుక్ డాట్ కామ్ అనేటటువంటి సైట్లలో, అలాంటి సైట్లలో ఎవరైతే చదివి ఉంటారో వాళ్ళకి ఈ క్వశ్చన్ పేపర్ అనుకూలంగా ఉంది.
ఏదైనా ఒక ఎగ్జామ్కు సంబంధించి ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేస్తే దాని క్వశ్చన్ డైరెక్ట్గా నెట్లో కనిపించకూడదు. ఎందుకంటే ఓన్గా తయారు చేస్తే నువ్వు తయారు చేసినటువంటిది ఇంకొకరు ఎవరు అంతకుముందు తయారు చేసిన విధంగా ఉండదు. ఇది పక్కన పెట్టేస్తే ఒక్క ప్రశ్నకు సమాధానం అనేటటువంటిది ఎవరైనా ఒకటే ఇస్తారు. కానీ ఒక ప్రశ్నకు సమాధానం కాని మిగతా మూడు ఆప్షన్స్ ఇంకో వ్యక్తి ఇవ్వడం చా అసలు జరగని పని. ఇది వీళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే, నాతో పాటు ఇక్కడ మన లక్ష్మణరావు గారు, కేఎస్ లక్ష్మణరావు గారు, ఆయన ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, ఈ రమణ గారు, వీళ్ళు కూడా దీని మీద కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏపీపీఎస్సి వాళ్ళని అడిగితే ఏపీపీఎస్సి వాళ్ళు చెప్పింది ఏంటంటే, there is no rule mandate specific type of the questions and similar to U P S C examinations, previous questions may be included with slight modifications based on their importance. అయితే ప్రీవియస్ క్వశ్చన్ నుంచి వస్తాయి, స్లైట్గా చేంజ్ అవుతాయి అన్నారు. అసలు చేంజ్ చేయలేదు. Previous question paper previous questions ఏ విధంగా ఉన్నాయో యాజ్ it ఈస్గా వచ్చాయి. ఇది షేక్ సలాం బాబు అని ఏపీపీఎస్సి మెంబర్ని అడిగితే అతను ఇచ్చినటువంటి సమాధానం. అయితే అతను మళ్ళీ దీన్ని ఒకసారి పరిశీలిస్తాం, దీంట్లో ఏదైనా ఉంటే మేము దాన్ని రెక్టిఫై చేస్తామని కూడా చెప్పాడు. బట్ ఏదేమైనా ఈ జోగ్రఫీలో రెండు క్వశ్చన్స్, మెంటల్ ఎబిలిటీలో ఒకటి రెండు క్వశ్చన్స్ కొంచెం పూర్తిగా తప్పులున్నాయని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది దీన్నంతా దృష్టిలో పెట్టుకొని అభ్యర్థులకు న్యాయం చేయాలి, వన్ is to fifty కాదు వన్ is to hundred తీయాలని చెప్పేసి అందరూ ఏపీపీఎస్సికి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఏపీపీఎస్సి దీని గురించి ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం కూడా. నేను పత్రికా ముఖంగా కూడా చెప్పాను, ఆ విధంగా వాళ్ళకు న్యాయం జరిగేటట్టు చూడండి అని చెప్పేసి. సో దీన్ని ఒకసారి మీరు కూడా పరిశీలించాలని చెప్తున్నాను. ఏదేమైనా మనకు కావాల్సింది ఏంటంటే ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు అన్యాయం జరగకూడదు. ఇది మెయిన్ మోటో. ఓకే.